హలో ఫ్రెండ్స్, హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ మేము అనుకోకుండా శ్రీశైలం వచ్చామండి. చాలా ఇయర్స్ తర్వాత మా బాబు పుట్టింటికలకు వచ్చినాం. మళ్ళీ ఒక టెన్ థర్టీన్ ఇయర్స్ తర్వాతకి మళ్ళీ వచ్చినాం అనుకోకుండా సడన్ ప్లాన్ వేసుకున్నాం మా సిస్టర్ వాళ్ళు. సో మేమైతే శ్రీశైలం రాగానే గంగలో స్నానం చేసుకుందామని వెళ్తున్నాము. చూడండి, వెళ్తూ వెళ్తూ అయితే అన్నీ లుకింగ్ చాలా మారిపోయాయి. ఒకప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ చాలా డిఫరెంట్గా ఉండేది, ఇప్పుడు అంతా మారిపోయింది. అప్పట్లో ఇవన్నీ కొత్త కొత్తగా అనిపిస్తున్నాయి ఇప్పుడు. సో ఎలాగో సోమవారాలు ఉన్నాయి కదా, ఇప్పుడు పున్నం కదా, కార్తీక పున్నం కాబట్టి అలాగే ఇక్కడ గంగలో స్నానం చేసుకుని దీపం పెడితే చాలా మంచిదని అన్నారు. సో పాతాళ గంగకు స్నానానికి వెళ్తున్నాం మేమైతే అందరం కలిసి, నా ఫ్రెండ్, మా సిస్టర్, మా సిస్టర్ పిల్లలు అందరం కలిసి వెళ్తున్నాము. సో చూడండి, ఇప్పుడు కార్తీక మాసం కదా, ఎక్కడ చూసినా దీపాలు ఒత్తులు అవే కనిపిస్తున్నాయి. గంగమాత గంగాదేవి పాదాలకు ముందు దండం పెట్టుకుని పూజ చేసుకుని వెళ్తేనే బాగుంటుంది అంటారు. సో ఎక్కడ చూసినా దీపాలే ఉన్నాయండి, ఎందుకంటే ఇక్కడ కార్తీక మాసం కదా, సో కంపల్సరీ ఇప్పుడు అంటారు. చూడండి, అన్ని ఇక్కడైతే తన భార్యకు చేతులు లేకున్నా అది ఎలా తినిపిస్తున్నాడు. అదేమోనండి, భార్యకు భర్త తోడు, భర్తకు భార్య తోడు అంటారు, జన్మ జన్మల అనుబంధం అంటారు. చూడు ఎలా తినిపిస్తున్నాడు, తనకు రెండు చేతులు లేకున్నా ఆ స్వామి మాల వేసుకున్నాడు, అయినా తన భార్యకి ఎలా చూసుకుంటున్నాడు, చిన్న పాపలా చూసుకుంటున్నాడు. అలాంటి అదృష్టం అందరికీ ఉండాలి కదా. అంత సేవ చేయాలన్నా చాలా ఓపిక ఉండాలి. ఒక భార్యకు రెండు చేతులు లేకున్నా కానీ అంత బాగా సేవ చేస్తుందంటే నిజంగా వాళ్ళ వాళ్ళ నిజంగా తను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అంత మంచి భర్తని పొందింది.
జన్మ ధన్యం.
సో మేమైతే అలా అన్నీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము. చూడండి, మా సిస్టర్ అయితే చాలా కష్టంగా ఎంత లోపడుకుంటుందని తను ఎక్స్పెక్ట్ చేయలేదు మెట్లు. సో ఏదో దర్శనం అంటే స్నానం అంటే ఒక పది మెట్లు ఇరవై మెట్లు దిగి స్నానం చేసుకొచ్చుకుందాం అనుకున్నది, కానీ తీరా చూస్తే అంత పైకి కిందికి దిగలేక తను నాకు చుక్కలు కనిపించినాయి. సో ఏదో అలా వచ్చినాం కాబట్టి తప్పది అని చెప్పి దిగుతూ హాయిగా వెళ్తున్నాము అందరం ఫుల్ ఎంజాయ్ చేస్తూ. సో ఇక్కడ చూడండి, టామీ పాపం, టామీని అయితే కట్టేశారు, అది పాపం చూస్తుంది ఎలా అండి. సో మనం మధ్యలో వెళ్తూ వెళ్తూ అన్ని దేవుళ్ళ దర్శనం చేసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ గంగకైతే పూజించుకుంటూ వెళ్ళారు చాలామంది, అలా కూడా మొక్కుంటారంట పాము ఇట్లా పూజించుకుంటామని. సో అందరైతే చూడండి ఎంత ఇది. ఇక్కడ పూరి గుడిసెలు, వావ్, ఎప్పుడో చిన్నప్పుడు చూసాం పూరి గుడిసెలు, మళ్ళీ ఇప్పుడు చూసినాం. ఎంత సంతోషంగా ఉన్నారు పూరి గుడిసెలని ఇక్కడ జనాలు. పూరి గుడిసెలు కూడా చాలా హ్యాపీగా సంతోషంగా తన జీవితాన్ని గడిపిస్తున్నారు, చాలా గ్రేట్ కదా. పాపం బామ్మ చూడండి, తనకు గిరాక్ గాక బాగా వెయిట్ చేస్తుంది పాప నిరాశగా. సో బామ్మ దగ్గర అయితే మేము కొంటున్నాము, ఎందుకంటే పొద్దుగాల నుంచి ఎలాంటి గిరాకీ కానట్లుంది, మేమే వెళ్తున్నాం. సో చూడండి, ఫైనల్గా గంగ దగ్గరికి వచ్చాం స్నానం చేసుకోవడానికి. ఇవాళ అయితే కొంచెం పబ్లిక్ తక్కువనే ఉంది, ఎందుకంటే మేము స్కూల్ టైంలో వచ్చినాం కాబట్టి కొంచెం పబ్లిక్ తక్కువ ఉంది. నార్మల్గా అయితే సండే సాటర్డే అయితే ఫుల్ జనాలు ఉంటారు.